Hi, hello, welcome to Siddula Gutta. మనం ప్రస్తుతం సిద్ధులగుట్టకు వెళ్ళే మార్గంలో ఉన్నాము. ఈ సిద్ధులగుట్ట మార్గానికి చేరుకోవడానికి ఆటో సౌకర్యాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. సిద్ధులగుట్ట ఆర్మూర్ జిల్లా కేంద్రంలో ఉండడం, దీనిని చేరుకోవటానికి మనము ఆర్మూర్ బస్ స్టాప్ నుండి ఆటో మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఆటో వారు ఒక వ్యక్తికి 50 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు వెళ్ళటానికి. ఈ గుట్ట మార్గము బాగా మూలలు మూలలు, వంపులు వంపులు తిరుగుతూ మనకు పైనకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి టూ వీలర్, ఆటో, కారులను ఎంచుకోవాల్సి చేరుకోవాలి. మనము సిద్ధులగుట్టకు చేరుకుంటున్నాము. ఈ సిద్ధులగుట్ట మొత్తము రాతితో గుట్టలు గుట్టలుగా పేర్చి ఉంటుంది. మనము ఇక్కడికి చేరుకున్న తర్వాత అక్కడికి నుంచి పైనకు చూస్తే మనకు ఆర్మూర్ జిల్లా మొత్తము కనిపించడం జరుగుతుంది. ఇవి మనం చూస్తున్న పెద్ద పెద్ద బండరాళ్ళు ఒకదానిపైన ఒకటి పేర్చి గుట్టలు గుట్టలుగా ఉండడాన్ని సిద్ధుల గుట్టగా పేర్కొంటారు. ఈ మార్గం గుండా మనము వెళ్ళి అక్కడ ఉన్న దేవతామూర్తులను మనము దర్శించుకోవటం జరుగుతుంది. ప్రజెంట్ మనం సిద్ధులగుట్ట చివరి భాగానికి వచ్చేసి ఆలయానికి చేరుకుంటున్నాము. ఆర్మూర్ జిల్లా నిర్మల్ నుంచి వచ్చేవారు, నిజామాబాద్ నుంచి వచ్చేవారు, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ నుంచి వచ్చేవారు, ఎక్కడి నుంచి వచ్చేవారైనా సరే ఆర్మూర్ జిల్లా కేంద్రానికి అతి సమీపంలో కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సిద్ధులగుట్టకు రావడానికి బస్సు సౌకర్యము పైన గుట్టకు వెళ్ళదు కాబట్టి మనము ఆటో తదితర మార్గాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. కాలినడకన వెళ్ళవచ్చు. అది మన పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనము సిద్ధులగుట్ట చేరుకున్నాము. దీని పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. సిద్ధులగుట్టకు పైనకు చేరుకున్న వెంటనే మనము ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ని కూడా మనము దర్శించుకోవచ్చు. అనంతరం సిద్ధులగుట్ట దర్శించుకుందాం. సిద్ధులగుట్ట లోపలికి వెళ్ళే మార్గం ఇక్కడ ఇదే. ఇక్కడ ప్రసాదాలు అంటే పులిహోర, కొబ్బరికాయలు, లడ్డు ప్రసాదము, వాటర్ బాటిల్స్ లభిస్తాయి. మనము ప్రస్తుతం సిద్ధులగుట్ట రాతి గుహ మార్గం గుండా లోనికి వెళ్తున్నాము. ఒకసారి వెళ్ళే మార్గాన్ని మనం చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. పైనకించి చూస్తే మనకు పక్కన నీళ్లకు సంబంధించిన చెరుకు కాలువలను దర్శించుకోవచ్చు. మనము ప్రజెంట్ లోపలికి వెళ్ళే మార్గం గుండా ఇక్కడ చిన్న తోవ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోనికి ప్రవేశించాలి. ఈ ప్రవేశించే మార్గం గుండా ఒకరొకరు లోపలిగా నెమ్మదిగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మొదట శివలింగాన్ని దర్శించుకోవచ్చు. అనంతరం మరో అదే గుహ గుండా లోపలికి వెళ్ళినట్టయితే లోపలికి వెళ్ళే కొద్దీ మనకు మచ్చేంద్రనాథుడు దర్శనమిస్తాడు. ఈ లోనికి వెళ్ళవచ్చు. లోనికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ లోపల మచ్చేంద్రనాథుడు దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ లోపల లింగము, నంది, శంకరుని పాము పడగ, దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. అనంతరం ఆ వెళ్ళిన మార్గం గుండా బయటకు రావాల్సి ఉంటుంది. నెమ్మదిగా బయటకు రావాలి. అనంతరం గుహ లోపలికి వెళ్ళే కొద్దీ మనకు పైనకు వెలుతురు రావటానికి రాతి గుహల పైన వెలుతురుకు సంబంధించిన ఖాళీ ప్రదేశాలు కనిపిస్తాయి.
అనంతరం మనము నరసింహస్వామి దర్శించుకోవచ్చు. లోపలికి వెళ్ళిన కొద్దీ అనేక దేవతామూర్తులు మనకు దర్శనమిస్తాయి. ఈ మార్గం గుండా నెమ్మదిగా లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ గుహ మార్గం గుండా వెళ్ళినట్లయితే మనకు సిద్ధేశ్వర శివాలయం మనకు అక్కడ దర్శనమిస్తుంది. పూజా కార్యక్రమాలు అర్చకులు నిర్వహిస్తున్నారు. అక్కడికి వచ్చిన భక్తులు ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం వారికి తీర్థ ప్రసాదాలు అర్చకులు అందజేశారు. ఇక్కడ రాతి గుహ కింద మనకు కనిపిస్తున్న శివాలయం ఇది గర్భగుడి లోపల ఉంది. ఇక్కడ మనము చూసినట్టయితే భక్తులు దర్శించుకున్నారు. అనంతరం ఈ రాతి గుహలోనికి వెళ్ళిన కొద్దీ మనకు అనేక రకాల దేవతామూర్తులు దర్శనమిస్తాయి. ఇక్కడ లోనికి వెళ్ళే కొద్దీ మనకు దత్తాత్రేయ స్వామి కనిపిస్తాడు. దీన్ని మనం ఇంకా స్పష్టంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా గుహ లోపలికి వెళ్ళి మనము దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవటం జరిగింది. అనంతరం అదే గుహలో దుర్గాదేవికి వెళ్ళే మార్గం మనకు చూపించడం జరుగుతుంది. ఆ గుర్తు ద్వారా మనము ఆ గుహ లోపలికి వెళ్ళినట్లయితే దుర్గాదేవిని కూడా మనము దర్శించుకోవచ్చు. మెల్లగా నెమ్మదిగా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. బండరాళ్ళు బాగా కిందికి ఉండటం చేత మనము జాగ్రత్తగా వంగుతూ నడవాల్సి ఉంటుంది. అనేక సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధేశ్వర ఆలయం వెలిసిందని అక్కడ ఆలయ అర్చకులు తెలియజేశారు. ఇక్కడ మనము రాతి గుహల కింద ఉన్న కొలువై ఉన్న దుర్గాదేవి మందిరాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించుకోవటం జరుగుతుంది. అనంతరం ఇక్కడి నుండి దుర్గాదేవిని దర్శించుకున్న అనంతరం గుహ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. ఓం నమః శివాయ.